ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, గత కరోనా కానుండి మా బార్లు మొత్తం దెబ్బతిన్నాయి. కరోనా వల్ల నష్టపోయాం. ఈ యొక్క గత ప్రభుత్వంలో మా నష్టాల గురించి వివరిస్తే కొన్ని సమస్యలు సాల్వ్ అయినాయి. ఈ ప్రభుత్వంలో కూడా మరి కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి దాని మీద ఆల్రెడీ రిప్రజెంటేషన్ మినిస్టర్ గారిని కలిసాం, ఎక్సైజ్ మినిస్టర్ గారిని 2-3 సార్లు కలిసాం, కమిషనర్ గారికి ఇచ్చాం, రిప్రజెంటేషన్లు ఇచ్చినాం. మా ఉద్దేశం ఏంటంటే అక్టోబర్ 1 నుండి మన ఎక్సైజ్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. సెప్టెంబర్ 20 తారీఖు నుండి లైసెన్స్ ఫీజు కట్టే విధానం ఉంటుంది. కాబట్టి గత ప్రభుత్వం ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఈ జీవోలో మార్పులు చేర్పులు చేస్తారని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మా బార్లు నష్టపోవడానికి కారణం ఏంటంటే ఈ యొక్క వైన్ షాపు bar అనేది రెండు కళ్ళ లాంటివి కాబట్టి వైన్ షాప్లో ఈ పర్మిట్ రూములు అనేది విచ్చలవిడిగా అయింది. అది రూల్ ఉంది, జీవో ఉంది, అది ఇంప్లిమెంట్ చేయమని కోరుకుంటున్నాం. దానివల్ల ఏంటంటే పార్కింగ్ కానీ పర్మిట్ రూమ్ మాకు బార్లకు పార్కింగ్ దానికి డిస్టెన్స్, రోడ్ల మీద న్యూసెన్స్ అవుతుంది కాబట్టి అది కంట్రోల్ చేయండి అని ఒకటి, ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ ఒకటి కొద్దిగా ఇబ్బంది పెడుతున్నారు. తర్వాత ఈ యొక్క సమస్యలు ఈ పర్మిట్ ఈ ఉన్నాయి కాబట్టి మేము బాగుపడాలంటే ఈ యొక్క ఇంప్లిమెంట్ చేస్తే ఒక చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు ఆ చట్టపరంగా చేస్తే బాగుంటుంది అని. ఇంకోటి బెల్ షాప్లకు మేము అగ్నెస్ట్ కాదు, అందరికీ తెలిసిన విషయం. మా బార్లు ఉన్న దగ్గర ఆ బెల్ షాప్లను కొద్దిగా కంట్రోల్ చేయాలని. తర్వాత ఈ డిస్టెన్స్ పక్క పక్కనే bar పెట్టడం కోట్ల రూపాయలు పెడుతున్నారు, పక్కల ఈగోకి వచ్చి ఇంకో bar పెడుతున్నారు, పక్కల వైన్ షాప్ పెడుతున్నారు. ఈ లైసెన్స్ పట్టుకునే అధికారం ఉంది కాబట్టి దీన్ని ఒక హాఫ్ కిలోమీటర్ ఉండే విధంగా ఎక్కడైనా అది ఒకటి చేయమంటున్నారు. ఈ బందులు మన హైదరాబాద్లో బందులు విపరీతమైనవి. ఇంతకుముందు గాంధీ జయంతి 26 జనవరి, అక్టోబర్ గాంధీ జయంతి, 15 ఆగస్టు, 26 జనవరి, ఈ మూడు ఉండేది, రూల్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే చిన్న దానికి బంద్, బోనాలకు బంద్, శ్రీరామనవమికి బంద్, తర్వాత హనుమాన్ జయంతికి బంద్, ప్రతిదానికి బంద్, ఎలక్షన్ల బంద్, ఆ బంద్ ఈ బంద్, నెలకు సంవత్సరానికి మాకు ఒక నెల బందులు వస్తున్నాయి. అది మేము డబ్బులు కట్టి మేము నష్టపోయి బంద్ చేసినాక రెవెన్యూ కలెక్ట్ చేసుకుంటున్నాం. గత ప్రభుత్వంలో మాకు ఈ బంధులకు రిఫండ్ ఉండేది, ఇప్పుడు ఈ మధ్య ఇస్తలేరు. కాబట్టి ఈ బంధులకు మీరు ప్రభుత్వానికి సమాజం పట్ల మీరు బంద్ పెట్టామంటే ఎన్ని రోజులన్నా మేము బంద్ పెట్టడానికి రెడీగా ఉన్నాం. మాకు వ్యాపారం చేయకుండా ఆ లైసెన్స్ ఫీజు ఏదైతుందో మాకు రిఫండ్ ఇవ్వాలని మరి మరి కోరుకుంటున్నాం. ఇంకోటి, ప్రతి సంవత్సరం ఈ రెన్యువల్ ఉంటుంది మాకు లైసెన్స్, దాన్ని 5 ఇయర్స్కి ఒకసారి రెన్యువల్ పెట్టాలని కోరుకుంటున్నాం. ఇంకో ఈ హైదరాబాద్లో కానీ చుట్టుపక్కల ఏంటంటే ఓనరు వైన్ షాపు బార్లు అన్నా కానీ 1,10,000 ఉన్న రెంటును 1,00,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఇంకా 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు అగ్రిమెంట్ తర్వాత నువ్వు 10% పెట్టు, 20% పెట్టి ఉంటే ఉండు, లేకుంటే ఖాళీ చేయి అనేది వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి అలాంటిది కాకుండా మేము స్టాంప్ డ్యూటీ కట్టడానికి రెడీగా ఉన్నాం. ట్రేడ్ లైసెన్స్ విధంగా చేయమని, అది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ దాన్ని ఉండకుండా చేసి stamp duty, registration stamp duty ఏదైతే ఉందో మేము మామూలుగా కట్టడానికి ఉంది. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లేకుండా ఎన్ఓసి ఒక్కసారి ఓనర్ ఇస్తే దాని మీద ఇంప్లిమెంట్ చేయమని ప్రభుత్వం దృష్టిలో పెడుతున్నాం.
అంటే మీరు విషయంలో మీకున్న అభ్యంతరం అంటే రద్దు చేయాలనుకుంటున్నారు మీరు, లేకపోతే ఏమైనా సవరించాలని చెప్తున్నారు? ఎలాంటి సవాళ్ళు వస్తున్నాయి?
ఒకటి పర్మిట్ రూముల వల్ల ప్రభుత్వానికి రెవెన్యూ దెబ్బ పడుతుంది అనేది ఊహాగానాలు. ఒకటి ఏంటంటే ఈరోజు హైదరాబాద్లో హైటెక్ సిటీ అని రాజధాని అని ఉంది కాబట్టి గతంలో పాపులేషన్ తక్కువ ఉండే పర్మిట్ రూమ్ నడిచింది. బార్లు వైన్ షాపులు ఉన్నాయి. ఇప్పుడు 1200 బార్లు ఉన్నాయి స్టేట్ మొత్తంలో, వైన్ షాప్ 2600 వచ్చింది. ఈ రోజు ఏంటంటే పాపులేషన్ పెరిగింది హైదరాబాద్లో. ఆ పర్మిట్ రూమ్ల వల్ల అందుకే న్యూస్ మనం ఏదన్నా నేను సమాజానికి చెప్పే ప్రభుత్వం దృష్టిలో ఏంటంటే ఇక్కడ పార్కింగ్ ఉంది అంటే అక్కడ వైన్ షాపు, బారు, హాస్పిటల్ ఇట్లా చూడాల్సి వస్తుంది. దానివల్ల కొద్దిగా పార్కింగ్, ట్రాఫిక్ పోయే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి వాళ్ళు 100 స్క్వేర్ మీటర్ ఉంది. ఇది కూడా ఎందుకు పెట్టినామంటే డబ్బులు లేని వాళ్ళు పేదవాళ్ళు పోయి దాంట్లో పోయి తాగి నిలబడి తాగాలనుకున్నారు. ఒక bar లాగా రెస్టారెంట్ లాగా పెట్టడం వల్ల ఈ కరోనా వల్ల ఇబ్బంది పడి వాళ్ళకి వెసులుబాటు కలుగుతుంది. మా బార్లకు వస్తే 10 రూపాయలు ఎక్కువ అని వాళ్ళ దగ్గర తక్కువ ఉందని పోయి అక్కడ ఇది చేస్తుంది. దాన్ని కంట్రోల్ చేయమంటున్నాం. దాన్ని కంట్రోల్ వెసులుబాటు దాన్ని జీవో ప్రకారం ఇంప్లిమెంట్ చేయమంటున్నాం. లేదన్నారా ప్రభుత్వం దృష్టికి మేము పెడుతున్నాం. ఇది ఏదన్నా నిర్ణయం తీసుకొని చేస్తే మంచిదే. స్కూల్ పిల్లలు పోతుంటారు అక్కడక్కడ, ఇది పక్క పక్క నేను ఎందుకంటే పక్కనే ఉండి పక్కనే ఇస్తున్నాను. మీరు అక్కడ అబ్జర్వ్ చేయండి, మూసాపేట కానీ ఈ హయత్ నగర్ చూడండి, పక్క నుండి పక్కల, పక్క నుండి పక్కల 100 మీటర్ల డిస్టెన్స్ లేకుండా పర్మిషన్ ఇస్తుంది. అక్కడ వైన్ షాప్, ఇక్కడ వైన్ షాప్, ఇక్కడ bar, ఇక్కడ అనే వరకు మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతుంది. అది ఎంత సమాజానికి నష్టమే కదా. ఇప్పుడు అందరికి పోయేటోళ్ళు మేము కూడా వ్యాపారం చేస్తాం, మాకు కూడా ఫ్యామిలీ ఉన్న డబ్బులు ముఖ్యం కాదు, ఒక వ్యవస్థ కావాలనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సో డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో చాలా వరకు బాగా ముందంటే ఎక్కువ డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. ఆ విషయంలో మీకేమైనా అభ్యంతరం ఉందా? ఏం చేయాలంటే బాగుంటుంది?
నేను డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టొద్దు అనట్లేదు, సమాజం పట్ల ఉండాలి. విపరీతం దాగిపోతుంటే కూడా బండ్ల మీద యాక్సిడెంట్లు అవుతున్నాయి పెడుతున్నారు కాబట్టి పెట్టొద్దు అనట్లేదు. దానికి టైమింగ్ పెట్టమంటున్నాం. ఇప్పుడు మార్నింగ్ నుండి ఇప్పుడు వ్యవస్థ ఎట్లయిందంటే ఈరోజు కేసులు కావాలంటే వాళ్ళు వచ్చి పట్టుకుంటున్నారు, కేసులు తీసుకుపోయి లోపలేసి కోర్టుకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఆ విధంగా కాకుండా రాత్రి 10 గంటలకు ఇంటికి పోయే భయం ఉంటుంది. 10 గంటల నుండి స్టార్ట్ చేస్తే అరే భయం ఉంటే డ్రంక్ అంటే పట్టుకుంటారు కాబట్టి ఇంటికి పోతారు, అది పోతారని మా ఒపీనియన్. డ్రంక్ అంటే పెట్టండి, సమాజానికి మంచిదే. మా వ్యాపారం గురించి మేము అడగట్లేదు.
దాదాపు 11 సమస్యలు ఉన్నాయని చెప్పేసి మీరు ప్రెస్ నోట్లో తెలియజేశారు.
అవును,
ఇప్పటివరకు మీకు సమస్యల పైన ఏ ఒక్క సమస్య పైన కూడా ప్రభుత్వం స్పందించలేదు.
ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, 6 నెలలు అవుతుంది కాబట్టి రిప్రజెంటేషన్లు ఇచ్చినాము. ఇప్పుడు కొత్త పాలసీ వస్తుంది, మాకు సెప్టెంబర్ 20 లోపల పాలసీ తీయాలి. గత ప్రభుత్వాలు ఏంటంటే పాలసీ మ్యాటర్ తీయలేదు, పుట్టిగా ఇట్టిగా నడిపినాం. ఏదంటే అది పేపర్ మీద రాసేసి పెనాల్టీ అని అన్నీ తెలిసిన విషయమే. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా ఒక చట్టం అమలు చేసినప్పుడు, ఒక పాలసీ తీసుకున్నప్పుడు దాన్ని కట్టుబడి ఉండాలి. మేము తప్పు చేస్తే శిక్షించేటట్టు ఉండాలనేది మా ఒపీనియన్.
బెల్ట్ షాప్ల మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి
ఇక అది బెల్ట్ షాప్ అనేది గవర్నమెంట్ నిర్ణయించుకోవాలి, మా బార్లకు సంబంధించింది కాదు. ఒకరు రిక్వెస్ట్ చేస్తున్నాం, కార్పొరేషన్ లిమిట్లో ఈ హైదరాబాద్ కానీ, వరంగల్ కానీ, హన్మకొండ కానీ ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లు ఏంటంటే బార్లు ఉన్నాయి. బార్లు వెనకాల తీసుకొచ్చి వైన్ షాపులు తీసుకొచ్చి అమ్ముతున్నారు కాబట్టి దాన్ని ఒకటి కంట్రోల్ చేయమంటున్నాం. జిల్లాల ఊర్లో పోటీ అమ్ముకుంటే మాకు ఇచ్చేది లేదు, మాకు పార్సల్ అనేది లేదు కాబట్టి ఆ విధంగా ఉంది కాబట్టి దానికి మాకు సంబంధం లేదు.
దాదాపు ఒకటే పర్మిషన్ మీద 5-6 పర్మిట్ రూములు నడుస్తున్న సందర్భాలు హైదరాబాద్ లో కనిపిస్తున్నాయి కదా, వాటి మీద చర్యలు తీసుకోమని ఏమన్నా చెప్తున్నారు?
తీసుకోమని చెప్తున్నాం. ఇప్పుడు వైన్ షాప్లో తీసుకుపోయి గల్లీ గల్లీలో వాడు బెల్ట్ షాప్ పెడుతున్నాడు, ఇంట్లో కూర్చోబెట్టి. బెల్ట్ షాప్ అనేది తప్పు, చట్టవిరుద్ధం. మళ్ళీ ఇంట్లో పెట్టేసి వాడు గ్లాసు ఫ్రీ వాటర్కి ఒక వైన్ షాప్ లాగా చికెన్ పెట్టి గుడ్డు పెట్టి చూస్తున్నారు. ఆ బెల్ట్ షాప్లో పోయి చూస్తే తెలుస్తుంది. అది కంట్రోల్ చేయమంటున్నాం. నేనేమంటున్నా, సమాజంలో తాగుడే ముఖ్యం కాదు, ఇంటింటికి పెట్టినట్టు అన్నట్టు కాకుండా దాన్ని కంట్రోల్ చేస్తే ఒక పద్ధతి ఉంటుందని మా ఒపీనియన్.
బార్ల మీద ఇప్పటి వరకు నీట్నెస్ అనే దానికి అనేక రైడ్లు జరిగి ఉంటాయి.
అవును,
మరి పర్మిట్ రూముల మీద జరగలేదా? దాని మీద మీ ఒపీనియన్?
మేము అదే చెప్పిన ప్రభుత్వం దృష్టిలో మన మా బార్లలో వచ్చి మన ఎవరు మన హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్స్పెక్టర్లు వచ్చారు, బార్లలో వచ్చి ఇది ఉరుకులాడి హోటళ్ళల్లో రెస్టారెంట్లలో మన ప్రాబ్లం అయింది, నీట్నెస్ లేదు, చికెన్ కుళ్ళిపోయింది, అదే పెద్ద ఎత్తున కేసులు చేసి బంద్ చేసిన విషయం. మా బార్లలో కూడా వచ్చి, మాది కూడా రెస్టారెంటే కదా, మా దగ్గర సేల్స్ లేకనే తక్కువ తెచ్చుకుంటాం, తక్కువ క్వాంటిటీ పెట్టుకుంటున్నాం మాకు తగ్గట్లు. ఈ పర్మిట్ రూమ్లలో మా దగ్గర ఫుడ్ తినేటోటే లేదు. అది కూడా నేను ఒక్కటేసారి దాన్ని కూడా నేను ప్రెస్ మీట్లో పెట్టినా, వాట్సాప్లో మేము ప్రెస్ మీట్ పెట్టినాం, సార్ ఇది కాదు, ఈ రోజు పర్మిట్ రూమ్లలో మరి రెస్టారెంట్ల బార్లలో వచ్చి కేసులు చేస్తున్నారు, దుమ్ము ధూళి పడుతుంది, ప్రాక్టికల్ చూడండి, నాలుగు గోడల మధ్యలో ఏసీలో ఉన్న దాంట్లో వచ్చిన వాళ్ళకేమో కేసులు చేస్తున్నారు, రోడ్డు మీద ధూళి డస్ట్ పడి ఈ రోజు దోమలు ఈగలు వర్షాకాలం ఉంది, దాని మీద చర్య తీసుకొని ప్రెస్ మీట్ చెప్పినాం. మాకు అభ్యంతరం లేదు. అన్అఫీషియల్గా వాళ్ళకి ఎలాంటి ఫుడ్ లైసెన్స్ లేదు, ట్రేడ్ లైసెన్స్ లేదు, ఏది లేకుండా కల్తీలాగా రోడ్డు మీద దుమ్ము కళ్ళ ముందర కనబడతలేదా? నేను అనేది ఏంటంటే గరీబ్ వాళ్ళకు ఫుడ్ కల్తీ జరుగుతున్న వాళ్ళ ఆరోగ్యాలు ఖరాబ్ కావట్లేదా నేను అడుగుతున్నా. ఏసీలో వచ్చేటో తెలివి ఉన్నాడు, ఎడ్యుకేషన్ ఉన్నాడు, తినడు, లోపల వచ్చి తినిపోతున్నారు. వాళ్ళు ఏంటంటే డబ్బులు తక్కువ పడుతున్నాయి, వాళ్ళు మనుషులే మన మనుషులే, వాళ్ళకు కూడా తినాలనిపిస్తుంది. మా బార్లకు వస్తే 100 రూపాయల ప్లేట్ వాడు 20 రూపాయలకి ఇచ్చే వాళ్ళకి ఏంటంటే తాగిన తర్వాత ఏదో తినాలని ఆరోగ్యం ఖరాబ్ అయింది, మందు తాగడమే ఖరాబ్ అంటే కూడా అలాంటి ఫుడ్ చేస్తున్నందుకు ఇవి కంట్రోల్ చేయాలని మీ మీడియా ద్వారా మేము తెలియజేస్తూ ఇప్పుడు త్వరలోనే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకొని ఈ ఒక పద్ధతి మీద మంచి అవకాశం చేసి ఇంకోటి జిల్లా హైదరాబాద్లోనేమో ఈ పర్మిట్ ఇది అన్ని జిల్లాల్లో దాబాలలో దాబాలలో విపరీతం ఎలాంటి లైసెన్స్ ఫీజు కట్టకుండా పెద్ద పెద్ద దాబాలు పెట్టి వైన్ షాప్లో లిక్కర్ తీసుకొచ్చి అమ్ముతున్నారు. అది రెవెన్యూ దెబ్బ కాదా? అవసరమా? ఇప్పుడు సుప్రీంకోర్టు ఒకటి ఇచ్చింది, ఈ విషయం మీకు చెప్పాల్సి వచ్చింది. సుప్రీంకోర్టు ఏమి ఇచ్చింది? ఫస్ట్ సుప్రీంకోర్టు కమిటీ వాళ్ళు ఈ దీనివల్ల అనర్థాలు అవుతున్నాయి సమాజంలో, దేని వల్ల అనర్థాలు అవుతున్నాయి అంటే రోడ్డు మీద ఉండొద్దు, వైన్ షాపులు ఉండొద్దు, బార్లు ఉండొద్దు అని సుప్రీంకోర్టు కమిటీ అందరికీ ఇచ్చింది గత ప్రభుత్వంలో. దాని మీద ఖండించి దీనికి 500 మీటర్లు పెట్టాలి, దాని మీద ఇంత డిస్టెన్స్ ఉండాలి అని చెప్పి పెట్టింది. ఇలా దాబాలల్లో మరి దాబాలల్లో ఈ విధంగా నడుస్తుంటే యాక్సిడెంట్లు అవుతుంది, మరి ఎందుకు చర్య తీసుకుంటలేరు? దాని మీద ఖండించిన మేము కూడా సమాజం పట్ల దూరం ఉండాలని మళ్ళా దాని మీద జీవో తీసుకొచ్చింది.
ఇవన్నిటిని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఎట్లాంటి సమాధానం చెప్తారు, మీకు ఎట్లా రెస్పాన్స్ ఇస్తున్నారు?
కింది పై అధికారుల దగ్గర పోతే కింది అధికారులకు చెప్పండి అటు, కింది అధికారుల దగ్గర పోతే పై అధికారులు చెప్తారు, పై అధికారుల దగ్గర పోతే గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోండి. ఇప్పుడు ఈ చైన్ ఉంది కాబట్టి ఏది ఏమైనా ప్రభుత్వము ఇప్పటికి కూడా ప్రభుత్వం గత 10 సంవత్సరాలలో ప్రభుత్వం చేసిన పాలసీ మ్యాటర్లో అధికారులకు ఒక చట్టపరంగా ధైర్యం లేకపోయింది. ఇక్కడ మా లైసెన్సులకు లేకపోయింది. వాళ్ళు ఏమన్నా రాయాలన్నా కూడా భయపడి అలాంటి చట్టాలు వద్దు. అధికారులు కూడా మాకు ఇద్దరికి రూల్స్ సరైన అవగాహన లేదు, రూల్స్ సరైన లేవు. ఇప్పుడు అయినా సరైన రూల్ పాటించండి. ఒక చట్టాన్ని తీసినప్పుడు ఇంప్లిమెంట్ చేసేటట్టుంటే తీయండి.
మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే, గత ప్రభుత్వంలో కొన్ని మాకు బాగా సమస్యలు ఉండే, వారికి చెప్పడం జరిగింది. వాటిలో 4-5 సాల్వ్ అయినాయి. ఏ విధంగా అంటే 4 ఇన్స్టాల్మెంట్లు వేయడమే కానీ పీజీ పరంగా వెసులుబాటు కలగడమే జరిగింది. సో ఈ టైంకి వచ్చేసరికి ఏంటంటే వైన్ షాప్ దగ్గర వాళ్ళకి ఏదైతే జీవో ఉందో ఆ జీవోని ఇంప్లిమెంటేషన్ చేయమంటున్నాం. 20/20 జీవో ఉంది, అందులో 100 మీటర్ లోపలనే సిట్టింగ్ పెట్టాలి, దాంట్లో కుర్చీలు టేబుల్ ఏం లేకుండా ఫుడ్ తినుబండాలు ఏం లేకుండా మెయింటైన్ చేయాలని చెప్పేసి జీవోలోనే ఉంది, వైన్ షాప్ వాళ్ళకి ఇచ్చిన జీవోలో. కానీ ఈ సమయంలో ఏంటంటే ఎకరాల కొద్దీ వెసులుబాటు ఉన్న వాళ్ళు హాఫ్ ఎకర్లో 1 ఎకర్లో పెట్టేసుకుంటున్నారు. విచ్చలవిడిగా ఫుడ్ లైసెన్స్ లేకుండా ఫుడ్ సప్లై చేయడం ఉంది. దానివల్ల ఏంటంటే మా బార్లకు రావడం ఇబ్బందికరంగా ఉంది. దానివల్ల మాకు బార్లకు ఇబ్బంది అవుతుంది, మేము నష్టాలలో పోతున్నాం. మేము ఇప్పుడు ఫుడ్ లైసెన్స్, ట్రేడ్ లైసెన్సే కానీ, గవర్నమెంట్ ఫీజులే కానీ, ఆ తర్వాత ఏసీలు, స్టాఫ్ నెలకు 1,00,000 1,50,000 జీతాలు ఇస్తున్నాం. సో వైన్ షాప్ సిట్టింగ్ అవన్నీ లేవు, ఫుడ్ లైసెన్స్ ఏం తీసుకోవడం లేదు, ఆ తర్వాత సిట్టింగ్ పర్మిషన్ లేకుండా చైర్లు వేసి నీట్గా మెయింటైన్ చేస్తారు కాబట్టి దానివల్ల మేము నష్టపోతున్నాం. అది ఏదైతే జీవో ఉందో ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయమంటున్నాం, కొత్తగా మేమేం అడగట్లేదు. అదొకటి.
పర్మిషన్ రూమ్ కూడా అనుమతులతోనే నడుస్తుంది.
పర్మిట్ రూమ్లకు అనుమతి ఏదైతే ఇచ్చిందో జీవో ప్రకారం ఏదైతే వైన్ షాప్లకు ఇచ్చారో 25 25 జీవోలో 100 స్క్వేర్ మీటర్లోనే మెయింటైన్ చేయాలి. దాంట్లో సిట్టింగ్ కాదు, ఓన్లీ స్టాండర్డ్ ప్లస్ ఫుడ్ లేకుండా. సో ఇక్కడ ఏమవుతుందని అంటే 100 మీటర్ కాకుండా ఎకరాల కొద్ది కడుతున్నారు. దాని తర్వాత కుర్చీలు, బెంచీలు, ఫ్యాన్లు, ఏసీలు కూడా మెయింటైన్ చేస్తున్నారు.
అంటే అంత ఓపెన్ గానే జరుగుతుంది కదా, మరి ఎక్సైజ్ శాఖ ఏం చేస్తున్నారు? అనుమతి లేనప్పుడు.
గవర్నమెంట్ రెవెన్యూ వస్తుందని చెప్పేసి ఆలోచిస్తున్నాను నేను. కానీ దానివల్ల కూడా రెవెన్యూ ఏం ఇబ్బంది కాదు. అటు నుంచి మిస్ అయితే 10 గంటల వరకు టైం లోపల మిస్ అయిందనుకో, ఇక్కడ బార్లలోకి వచ్చేస్తారు. ఇక్కడ నుంచి గవర్నమెంట్ మేము ఇస్తాం. కాకపోతే గవర్నమెంట్కి రెండు కళలే కాబట్టి ఇద్దరిని బ్యాలెన్స్ మెయింటైన్ చేయమంటాం అంతే.
కానీ నిరుపేద కుటుంబాలు ఉన్నారు అంటే తాగి వెళ్ళేటప్పుడు బార్లకు రాలేరు కదా.
వాళ్ళ కోసం 15 వరకు అదే అంటారు కదా, స్టాండింగ్ కోసం. ఆ నిరుపేదల కుటుంబాల నుంచి ఇంట్లో పర్మిషన్ లేదు కాబట్టి మేమే బార్ అందరం అనేది రోడ్ల మీద ఇబ్బందికరంగా ఉందని 100 మీటర్స్ స్క్వేర్ కోసం పర్మిషన్ గవర్నమెంట్ అప్పుడు కమిషనర్ గారు ఉన్నప్పుడు మేమే ఓకే అని చెప్పాము. దాన్ని వాళ్ళు వెసులుబాటు చేసుకొని పర్మిషన్ మాత్రం 100 మీటర్లే ఉంది, దాన్ని వీళ్ళు ఎకరాల కొద్ది చేస్తున్నారు, దాన్ని కంట్రోల్ చేస్తున్నాం.
ఏవైతే బార్లు ఉన్నాయో బార్లకు దగ్గరలోనే పోలీస్ చెకప్ చేయడం వల్ల కూడా బార్లకు గిరాకీ
అది కూడా మేము డ్రంక్ అండ్ డ్రైవ్ వ్యతిరేకం కాదు. కాకపోతే ఏంటంటే బార్లో నుంచి వెళ్ళగానే పక్కన పెట్టొద్దు, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, ఒక హాఫ్ కిలోమీటర్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి.
మీ ప్రధానమైన డిమాండ్ ఏంటి మొత్తం?
ప్రధానమైనది ఏంటంటే వైన్ షాప్లను యాజ్ పర్ జీవోగా మెయింటైన్ చేయమంటున్నాం. తర్వాత మాకు ఏదైతే ఉందో రెన్యువల్ ఎవ్రీ ఇయర్లో ఎక్సైజ్ శాఖ కాకుండా ఆటో రెన్యువల్ కాకుండా దాన్ని 5 ఇయర్స్ చేయమంటున్నాం. దానివల్ల ఏంటంటే మేము వ్యాపారం చేసుకోవడానికి బ్యాంకుల నుంచి మాకు కొద్దిగా రుణాలు తీసుకునే అవకాశం ఉంటుంది. 1 ఇయర్ అని అంటే ఈ బ్యాంకుల వాళ్ళు రుణాలు ఇవ్వడానికి ముందర రావట్లేదు. 5 ఇయర్స్ అంటే కొద్దిగా మేము ఫైనాన్షియల్గా బ్యాంక్ నుంచి రుణం తీసుకొని బిజినెస్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఈ ఇబ్బందులను ఎక్సైజ్ శాఖ దృష్టికి తీసుకెళ్ళి
మా అధ్యక్షులు గారు మా కమిటీ నుంచి చాలా మంది వెళ్ళాం, ఇప్పటివరకు రిప్రజెంటేషన్ ఇచ్చారు.
వాళ్ళు ఏమంటారు?
మేము గవర్నమెంట్కి రాస్తున్నాము, నాకు ఇచ్చే రిప్రజెంటేషన్ ముందుకు తీసుకెళ్తున్నాం. కాకపోతే మాకు సాల్వ్ అవ్వట్లేదు. సాల్వ్ అవ్వట్లేదు.
ప్రభుత్వం దృష్టి తీసుకువెళ్ళి ఎవరికైనా మంత్రులకు ఎవరైనా కలిసి
మా ఎక్సైజ్ శాఖ జూపల్లి గారికి చెప్పడం జరిగింది, మిగతా మంత్రులు కొంతమందికి ఇవ్వడం జరిగింది, కమిషనర్ గారికి అయితే రెగ్యులర్గా ఇవ్వడం జరిగింది.
ఏమన్నారు మరి వాళ్ళు?
మేము ఈ అప్లికేషన్ ఫర్దర్ మేము గవర్నమెంట్కు ఫార్వర్డ్ చేస్తాం, ఆ తర్వాత సాల్వ్ అవుతుందని చెప్తున్నారు. కాకపోతే అది సాల్వ్ కావడం.